Hello guys, welcome to the my channel. ఈరోజు పన్నెండు ఫిబ్రవరి రెండు ఇరవై ఆరు అవుతుంది టైము. ఇగో ఇది కామారెడ్డి మార్కెట్, ఇది చేపల మార్కెట్, అంటే డైలీ మార్కెట్ అంటారు దీన్ని, సారీ weekly Market అంటారు. అక్కడ కనిపిస్తున్న దుకాణము ఇది, అక్కడ మెయిన్ రోడ్కి వెళ్తుంది ఇది. చూడండి గైస్, మీకు చేపలు చూపిస్తాను. చూడండి గైస్, చేపలు చూడండి మంచిగా ఉన్నాయి. ఇక్కడ పందికూర, ఇక చేపలు ఫ్రెష్ చేపలు. ఇది మధ్యాహ్నం కాబట్టి రష్ ఎక్కలేదు. ఈ చూడొచ్చు కామారెడ్డి weekly Market చూడొచ్చు. ఇంకా ఇక్కడ ఖాళీ ఉన్నాయి, ఇంకా తీసుకురాలి చేపలు అయితే మాత్రం ప్రజెంట్. చూడొచ్చు చూడొచ్చు ఖతర్నాక్ ఉన్నాయి. మీకు ఈ చేపల పేర్లు తెలిస్తే చూడండి, తెలిస్తే చెప్పండి, పేర్లు చెప్పండి, సారీ. ఇక్కడ చూడండి, ఈ డబ్బాల లైవ్ చేపలు ఉంటాయి, అంటే అవి ఆక్సిజన్ పైపులు పెట్టి అవి ఇవి పెట్టి ఇచ్చేస్తాను అన్నట్టు. రీసెంట్లీ ఇక్కడ మార్చారు ఏంటంటే చేపలు కొన్ని అక్కడ కట్ చేయాలంట. మో ఇక్కడ ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ అక్కడనేమో మోరి ఉంది, మోరీలో వేసుడుకు ప్రాబ్లం అవుతుందని, స్మెల్ వస్తుందని కంప్లైంట్స్ వచ్చినాయి. అందువలన ఇప్పుడు అక్కడ వేస్తారు. చూడొచ్చు, ఇవి ఎండిన చేపలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది గొడ్డళ్ళు, గొడ్డలు తీసిన కామలు అవి. ఇవేం గొడ్డలు చేస్తారు, గొడ్డలు అవి కొడళ్ళు గొడ్డలు సరిపిస్తారు అన్నట్టు. ఈ బస్తాలు, ఎండిన రొయ్యలు ఇంకా అటు ఉన్నాయి. వెళ్ళాలంటే కొద్దిగా టైం పడుతుంది. నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తుంది అటు వెళ్ళడం. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే మీకు ఇక్కడ ఏమంటారు, కోటిలో, హైదరాబాద్ కోటిలో బట్టలు చీప్గా దొరుకుతాయి కదా, సేమ్ ఇక్కడ కూడా దొరుకుతాయి. కానీ అక్కడికంటే జర ఇక్కడ బెటర్ ఉంటాయి, జర బాగుంటాయి ఇక్కడ. నేను మొన్న లాస్ట్ వీక్ నేను చూసిన బాగున్నాయి, కానీ నేను అప్పుడు వీడియో తీయలేదు. ఇప్పుడు కూడా తీద్దామని ఉంది అని అంత లోపలికి వెళ్ళన్నా ఎవరైనా చూస్తే ఏమో అంటారేమో అని తీస్తలేను, అక్కడికి వెళ్తలేను. మరి చూడొచ్చు రోకళ్ళు ప్లస్ ఇవి ఇసురు రౌతులు, కొడవళ్ళు, గంటెలు, పెద్దవి అన్నం గంటెలు, తవ్వలు. ఇక్కడైతే సంచులే మొత్తం బస్తాలు ఉన్నాయి చూడొచ్చు గాయస్. పెంకలు, ఇవన్నీ పెంకలు ఉన్నాయి. కొడవళ్ళు, సరిపించిన కొడవళ్ళు, కొడవళ్ళు అవి ఏమంటారు, నూనె పీటలు, పెంకలు. ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా.
ఇవి ఏమంటారు పౌచ్లు, ఇవి చూడొచ్చు. లాక్లు లాక్లు ఇవన్నీ పౌచులు, చెప్పులు. ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ చీపుర్లు, మా సైడు సింగ ఏమంటారు కామారెడ్డి సైడు చీపుర్లు, ఈ ఈ చీపుర్లు మస్తు మస్తు అమ్ముతారు, మంచిగా అమ్ముతారు. చూడొచ్చు అక్కడ దాకా ఉన్నాయి. కానీ బాగుంటాయి, ఇవే బాగుంటాయి నిజంగా చెప్పాలంటే, మంచిగా ఉంటాయి. ఇక అక్కడ కూడా ఉన్నాయి తక్కువ. ఇక ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్తే అటు, అక్కడ నుంచి ముంగడికి వెళ్తే ఇగో కోళ్ళు మీకు చూపించి ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకున్న వీడియోలో. ఇగో కోడి పిల్ల అది ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ చెప్తారు, లేకుంటే ఎక్కువ చెప్తారు. ఇగో అక్కడ కూడా ఉన్నాయి ఇంకా ఆయన అంటారేమో అని భయం. అవి కోడి పుంజులు పెంచుకోనికి తిన్నీకి అద్దులే. అటు ఇంకా వేరే వేరే పక్షులు ఉన్నాయి, అవి చూపించద్దు, మళ్ళా తర్వాత ప్రాబ్లం అవుతుంది. అయ్యో చూడండి, ఈ విలేజ్ వాళ్ళకైతే మాత్రం ఈజీ అర్థమవుతుంది మన తెలంగాణలోకి అయితే, ఎందుకంటే అవి మంచిగా ఉంటాయి చీపులు అవి. చూడొచ్చు గైస్. ఇక ముంతలు, చిన్న ముంతలు, ఇక బకెట్లు, ఎక్కడ సెకండ్ హ్యాండ్ అంటే చీరలు అవి, అంటే ఏమంటారు చీరలు బాగా రోజుల తర్వాత స్టాక్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటాయి చూడండి అవే. కత్తులు, కొడవళ్ళు. నాకైతే వీక్లీ వీక్లీ ఒక్కసారి రావాలనిపిస్తుంది, కంపల్సరీ వస్తా. కానీ వీడియో తీయాలంటే నాకు కొద్దిగా టెన్షన్, ఎవరైనా ఏమంటారా అని భయం. కానీ ఇంతవరకు అయితే నన్నైతే ఏం ఏం అనలేరు, ఎందుకో కొద్దిగా అంతే భయం అంతే. ఇంకా అక్కడ దాకా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తా మీకు. ఇది పో అడ్డంలో పెడదామంటే ఫోను ఎవరైనా ఇక్కడ ఫోన్ గుంజుకొని వెళ్ళిపోతారా అని భయం నాకు. ఇక చెప్పులు చూడండి, గర్ల్స్కి బాయ్స్కి చిన్నపిల్లలకి అందరికీ ఆల్మోస్ట్ అందరికీ. అక్కడ కొంకులు ఉన్నాయి చూడొచ్చు. ఇవి చిన్నపిల్లలకు కమ్మలు, మెహందీ, కుల్లలు, బొట్టు పిల్లలు ఇవి చూడొచ్చు చిన్నపిల్లలే. అండ్ మీకు ఇంకోటి చూపించాలి, పుట్టు గొంగుళ్ళు అంటారు చూడండి. ఇగో ఇవి చేపలు అండ్ పుట్టు గొంగళ్ళు అంటారు కదా, పుట్టు గొంగళ్ళు. ఇగో పుట్టు గొంగళ్ళు ఇంకా ముంగడికి చూపిస్తా.
సారీ, ఏదో ఉన్నది, నాకు కూడా తెలియదు అది. శ్రీ దాస నవమి మహోత్సవం అంట, హనుమంత్ వైభవోత్సవం, సుందరకాండ ప్రవచనాలు. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా, అంటే రీసెంట్లీ ఇటు రాలేదు. చూడొచ్చు గైస్, చాటలు, గుల్లలు ఇవి మంచి అబ్బా, మస్తు మంచి. ఇవి ఎందుకైనా ఉంచుకోవాలి. ఇగో జల్లెడలు, జల్లెడ ఇవి గివేమో కింద ఏమంటారు కట్టెలపై పెట్టుకునే దాన్ని పెట్టుకోవచ్చు అన్నట్టు. అయ్యో అడ్లు దంచుకునేది అంటే చిన్నవి. అయ్యో అవి కోల, ఇవి అవి ఏంది సౌండ్ బాగుంది. పెంకలు అయితే మాత్రం పెద్దగా ఉన్నాయి. అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానీ పెద్ద పెద్ద అవి ఇవి చేయనీకి. జలిగంటలు, ఆయిల్ జాయిల్ గిల్లెంటలు, రోకళ్ళు, పీటలు ప్లస్ బాగున్నాయి. పెద్దవి చిన్నవి అన్నీ ఉన్నాయి. చలిగంటలు అంటారు చూడు, పెద్ద చలిగంటలు. అక్కడ చెరుకు కత్తులు ఉన్నాయి, చెరుకు. ఇది ఫ్రెండ్స్ నేనైతే ఇంతవరకు కవర్ చేస్తున్నా. నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా కవర్ చేస్తాను అనుకుంటున్నా. వీడియో నాకు ఏమంటారు వ్యూస్ వస్తే ఇంకా నాకు మంచిగా తీయబుద్ధి అవుతుంది. వ్యూస్ రాక నాకు నేను ఇది ఆరోది ఏడోదో వీడియో అప్లోడ్ చేసుడు. ఈ ఏమంటారు గురువారం గురువారం మార్కెట్ కామారెడ్డి. చూడండి ఇక్కడ కొంకులు, కొంకులు ప్లస్ అవి గొడ్డలి కామలు అంటారు. చూడాలబ్బా, చూసి కొద్దిగా ఎంకరేజ్ చేస్తారేమనుకుంటే ఇంత కూడా లేదు. అయ్యో అంటే ఆర్థిక పరిస్థితి మంచిగా లేని కొనలో ఉంటారు, అవి వాళ్ళు తీసుకుంటారు. వంద రెండు వందలకు పాయింట్లు ఉంటాయి అవి. ఇక్కడ చూడొచ్చు కొడళ్ళు, గొడ్డళ్ళు, ఒకటి సత్తర్లు, కొంకులు బాగున్నాయి. కరక్కాయలు అంటారు దీన్ని. ఎక్కువ అంటే ఆయుర్వేదిక్ దాంట్లో ఎక్కువ యూజ్ చేస్తారు కరక్కాయలు. మంచి ఇవి జీడిత్తులు ఇవి మంచి ఆ చెక్క అవి ఇవి మంచి అవి ఆయుర్వేదిక్ సంబంధించినవి. తెలియని వాళ్ళకి చెప్తున్నా, తెలిసిన వాళ్ళకు నువ్వేంద్ర నాకు చెప్పేదే అని కొందరు కామెంట్స్ కూడా పెడతారు. అంటే నేను చూసినే చెప్తున్నా. అయ్యో ఈ బూడిద గుమ్మడికాయ అంటారు, అవి ఇంటి ముంగడ కట్టుకుంటారు. అయ్యో శారీలు ఇవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిన శారీస్. ఇక కొనలే కొనలేని పరిస్థితులు ఉన్నోళ్ళు అవి తీసుకుంటారు. చూడొచ్చు గైస్. ఇయ్యో ఇయ్యో ఇవి పెంకలు, అవే కింద ఉండకుండా. ఇయ్యో ఎలక మందులు, ఇవి సంచులు, కుప్పల కుప్పలు ఉన్నారు నాయన సంచులు. ఇవి ఎలక్ట్రానిక్ వస్తువులు చూడొచ్చు. గడియారం, స్కూల్ డ్రైవర్లు, చూడొచ్చు, వాచ్లు బాగున్నాయి. అవి టచ్ వాచ్లు. ఈ తాళాలు అయితే మంచిగానే ఉన్నాయి, పట్టుకర్లు మంచిగా ఉన్నాయి. ఇప్పుడు అడిగినానుకో, అవి అడిగితే మాత్రం మామూలు ఇట్లా ముఖం పెడతారు. అద్దులే, మనం జస్ట్ చూసినామా, వీడియో తీసుకున్నామా, వెళ్ళినామా, అంతే ఉండాలి. ఇంకెక్క అడిగితే ఎందుకు వీడియో తీస్తున్నావు అట్లా ఇట్లా అని కోపానికి వస్తారు. అటువంటి మనము చేయకూడదు. ఎందుకంటే మనం వీడియో తీసుకొని వెళ్ళిపోవాలి అంతే గమ్మున. వాళ్ళకు కోపం వచ్చేటట్టు చూసుకోవద్దు, అవసరమా? మనం మన వర్క్ ముఖ్యం. సీసాతోటి అంటున్నది గీక్తుండు. మన బీర్ సీసా ఉంటాయి చూడండి, ఆ సీసా ముక్కతోటి అది గీక్తారు అన్నట్టు. చేపలు వచ్చినాయి, పంది పరకలు అంటారు మా సైడు. ఇవి మందులకైతే మస్తు ఉంటాయి చేపలు. అవి ఫ్రై చేసుకొని మస్తు తినొచ్చు. ఇవి మొట్ట చేపలు అంటారు. నూట ఇరవై అంట కిలోకి, నూట ఇరవై అంట. ఇగో గిన్నె తెల్ల బొచ్చ చేప, ఈ తెల్ల బొచ్చ చేప ఇంకా ప్లస్ ఇంకా వేరే మార్పులు ఏమంటారు, మార్పులు సంథింగ్ ఏమో అంటారు, నాకు కూడా గుర్తులేదు. చూడొచ్చు గాయస్. ఇగో ఇవైతే మాత్రం పంది పరకలు ఇవి. ఇక పెద్ద పెద్ద చేపలు ఇవన్నీ చూడొచ్చు గాయస్, చూడొచ్చు చాలా ఉన్నాయి. ఇందులో ఆల్ మిక్స్డ్ ఉన్నాయి, పేర్లు చెప్పలేను ఎందుకంటే నాకు అందులో కొన్ని తెలుసు కొన్ని తెలియదు. ఇంకా ఇంకా ఫ్రెండ్స్ చూసి నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, లెవెన్ మినిట్స్ వచ్చింది. కట్ చేయకుండానే నేను ఎడిట్ చేయకుండానే అప్లోడ్ చేస్తున్నా. అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నా అండ్ సపోర్ట్ కూడా చేస్తారు అనుకుంటున్నా. Okay friends, thank you, thank you so much. Bye, see you the next video. Thank you. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, అవి కూడా పెడుతున్నా. దుబాయ్లో నేను ట్రావెల్ చేసినాయి అండ్ ప్లస్ రీసెంట్లీ కోమటి చెరువుకి సంబంధించిన వీడియోలు కూడా వస్తున్నాయి. కొద్దిగా సపోర్ట్ చేయండి, please support my channel. Thank you so much.